పక్కలాగండి కొంచెం, పక్కలాగండి కొంచెం.
దయచేసి కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా హైవే రోడ్ మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ సభా ప్రాంగణంలోనికి రావాల్సిందిగా కోరుతున్నామండి. ట్రాఫిక్ దృష్టిలో పెట్టుకుని అటు పోలీసు వారికి ట్రాఫిక్ సహకరించవలసిందిగా కోరుతున్నాం.
సర్లే, వస్తుంది.
దయచేసి అందరూ కూడా సభా ప్రాంగణానికి రావాల్సిందిగా కోరుతున్నాం. మన గన్నవరం నియోజకవర్గ శాసనసభ్యులు, బర్త్డే సెలబ్రిటీ యార్లగడ్డ వెంకట్రావు గారు.
Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday.
Sarpanch గారి అనిత గారు వెంకట్రావు గారిని పుష్పగుచ్చంతో శుభాకాంక్షలు తెలియజేశారు. జన్మదిన శుభాకాంక్షలు. గజమాలతో శాసనసభ్యుల వారిని సత్కరిస్తున్నటువంటి గన్నవరం నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త చలమలశెట్టి రమేష్ బాబు గారు, ఆయన మిత్ర మండలి. చలమలశెట్టి రమేష్ గారు, శాసనసభ్యుల వారు మినహా అందరూ కూడా స్టేజిని దయచేసి గౌరవంతో.
రాష్ట్ర తెలుగు మహిళ ప్రధాన కార్యదర్శి మోత్పల్లి సాయి కళ్యాణి గారు, వేగిరెడ్డి పాపారావు గారు వెంకటరావు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక వారిని దృశ్యాలతో సత్కరించడం జరుగుతోంది. ఇప్పుడు నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త చలమలశెట్టి రమేష్ బాబు గారిని, నాయకులు తుమ్మల అంజిబాబు గారిని వేదికని పుష్పగుచ్చాలు ఇచ్చిన వాళ్ళందరూ కూడా స్టేజీ దిగవలసిందిగా కోరుతున్నామండి. స్టేజీ కొంచెం ఇబ్బంది. కార్యకర్తలందరికీ మనవి, శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరూ కూడా దయచేసి సహకరించాలండి.
మన గన్నవరం నియోజకవర్గ మంచి మనిషి, అభివృద్ధి ప్రదాత మన యార్లగడ్డ వెంకట్రావు గారి యొక్క జన్మదినోత్సవ శుభాకాంక్షలు ఈ హనుమాన్ జంక్షన్ ప్రాంత అన్ని ప్రాంత ప్రజలందరూ కూడా అందరి తరపున యార్లగడ్డ వెంకట్రావు గారికి హ్యాపీ బర్త్డే, హ్యాపీ బర్త్డే 3 సార్లు చెప్పాలి. అందరూ కూడా మారు మోగాలి. 3 టైమ్స్ యార్లగడ్డ వెంకట్రావు గారికి హ్యాపీ బర్త్డే.
యార్లగడ్డ వెంకట్రావు గారికి హ్యాపీ బర్త్డే. యార్లగడ్డ వెంకట్రావు గారికి happy birthday. Many many happy returns of the day. మరెన్నో పుట్టినరోజులు స్వామివారి హనుమంతుడి ఆంజనేయ స్వామివారి ఆశీస్సులతో దిగ్విజయంగా జరుపుకుని మరొక నెక్స్ట్ వచ్చే పుట్టినరోజు సందర్భంగా ఆయన ఒక మంచి దేవుడిని ఆశిస్తున్నాం. మంచి పదవితో ఆయనకి మరింత అవకాశం కల్పించవలసిందిగా భగవంతుడిని కోరుకుంటున్నాం. Thank you, thank you, thank you.
ఇప్పుడు ఆళ్ల గోపాలకృష్ణ గారిని వారి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన శాసనసభ్యులు సందర్భంగా ఇంతమంది వచ్చి భారీ స్వాగతం పలికినందుకు బాపులపాడు మండలం తరఫున అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ మన వెంకట్రావు గారు ఈ రోజుతో సూపర్ 50 ఇయర్స్ వచ్చారు. భవిష్యత్తులో వెంకట్రావు గారికి సూపర్ 50 ఇయర్స్ జన్మదిన శుభాకాంక్షలు. ఇప్పుడు ఎన్ ప్రభుత్వం గతంలో 100 పనులు చేస్తే మన వెంకట్రావు గారు గన్నవరం నియోజకవర్గంలో ఈ 100 రోజుల్లో 100 పైనగా అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఆయన సేవల్ని నియోజకవర్గానికి అందించినందుకు మనందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా సూపర్ 6 లో భాగంగా మల్లవల్లి పారిశ్రామిక వాడలో మనకు ఉపయోగమైన లేలాండ్ కంపెనీని హోసూరు వెళ్ళి తీసుకొచ్చి మన మల్లవల్లిలో తిరిగి ప్రారంభించడానికి సిద్ధం చేసిన వ్యక్తి మన శాసనసభ్యులు వెంకట్రావు మనం చేస్తా ఉన్నా. అట్లాగే సూపర్ 6 లో ఇంకొకటి ఇంపార్టెంట్, మన బాపులపాడు మండలం పోలవరం రైట్ మెయిన్ కెనాల్ 137 కిలోమీటర్ బండారుగూడెం నుంచి ఏలూరు కాలువకు అనుసంధానం చేసే లింక్ ఛానల్ గోదావరి జలాలు తీసుకురావడానికి 2015లో 15 కోట్లతో జీవో ఇస్తే దాన్ని 32 కోట్లకి రీఎస్టిమేట్ చేయించి పనులు మొదలు పెట్టడానికి సిద్ధం చేసిన వ్యక్తి మన వెంకట్రావు. అట్లాగే వీరవల్లి ఒట్టిగుడిపాడు రోడ్డు 7
మీటర్లు వెడల్పు చేయడానికి 25 కోట్లు శాంక్షన్ అయితే ఆ సివి గారితో మాట్లాడి దాన్ని పని చేయడానికి సిద్ధం చేసిన వ్యక్తి మన వెంకట్రావు. అట్లాగే మన పార్లమెంటు సభ్యులు వల్లభనేని బాలశౌరి గారి సహకారంతో వీరవల్లి రైల్వే గేటు LC 331 దగ్గర రైల్వే ఓవర్ బ్రిడ్జి పనులు ప్రారంభించడానికి సిద్ధం చేసిన వ్యక్తి మన వెంకట్రావు. ఈ సందర్భంగా ప్రత్యేకంగా వెంకట్రావు గారికి సూపర్ 50 జన్మదిన హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. జై చంద్ర.
ఇప్పుడు నాయకులందరికీ పేరు పేరున జనసేన ఇన్ఛార్జ్ రమేష్ గారికి, అలాగే అంజిబాబు గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ, బుజ్జి గారికి, శ్రీను గారికి, పాపారావు గారికి, సాయి కళ్యాణి గారికి, గ్రామ పంచాయతీ అధ్యక్షుడు శ్రీనివాస్ గారికి, ఇంకా రమేష్ గారికి, ఇంకా ఎవరన్నా మర్చిపోతే పేర్లు మన్నించండి, ఇంకా ఆళ్ళగోపాల శ్రీమన్నారాయణ గారికి, ఇంకా ఎవరికైనా మర్చిపోతే మన్నించండి. బీజేపీ నాయకులు కూడా అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇంకా 9 ఊళ్ళు వెళ్ళాలి కాబట్టి మాట్లాడలేదు ఏమనుకోవద్దు, మాట్లాడే అంటే టైం లేట్ అయిపోతుంది కదా, రాత్రి 10ంటికో 11ంటికో అవసరం ఇదంతా. దయచేసి అర్థం చేసుకోమని కోరుతూ, మీరు చూపించిన ఆదరాభిమానాన్ని నేను ఎప్పటికీ మర్చిపోనని, అలాగే 83 నుంచి ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు అన్ని మెజారిటీలు కలిపినా కూడా దానికన్నా ఎక్కువ మెజారిటీతో నన్ను శాసనసభకు పంపించిన మీకు తలవంపులు తెచ్చే పని చేయను. మన గన్నవరం నియోజకవర్గాన్ని ఒక పనికిమాలిన నియోజకవర్గంలో గతంలో తయారు చేసి చంద్రబాబు నాయుడు గారి కన్నీటికి కారణం, చంద్రబాబు నాయుడు గారి వేదనకు కారణం, దేశ పద్ధతికి కారణం, నగుబాటు కారణం గన్నవరం అయింది. అలాంటి పనికిమాలిన పనులు నేను చేయను. గన్నవరాన్ని గత వైభవం తీసుకొస్తానని, పరిశ్రమలు తీసుకొచ్చి ఉపాధి అవకాశాలు కల్పిస్తానని, అలాగే మంచి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ తీసుకొచ్చి గన్నవరం దశ దిశ మారుస్తానని మీ అందరికీ నా హామీ ఇస్తూ, హామీగా దానికోసం పనిచేస్తాం.